హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మనం రోజుకు మొక్క గురించి మాట్లాడుకుంటూ హార్వెస్ట్లు చేసుకుంటున్నాం కదా, అదండి ఈరోజు వీడియో. ఏ మొక్క ఏంటనేది మీకు చెప్తాను. చెప్పే ముందు నేను వీడియో చూస్తున్న వాళ్ళు వ్యూస్ వస్తున్నాయి, అందరూ చూస్తున్నారు, కానీ లైకులు తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్లు నాకు బూస్టింగ్ కదా. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు ముందుగా లైక్ చేయండి, తర్వాత కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఏం వీడియో అంటే ఈరోజు కాకర మొక్క గురించి అండి. కాకర మొక్క గురించి ఏముందండి, ఈజీగా ఎక్కడికక్కడే మనకు చక్కగా పిక్కలు పడేసినా వచ్చేస్తుంది కదా అనుకుంటారు కదా, కాకర మొక్క గురించి ఏముంది అనుకుంటారు. కాకపోతే ఈ కాకర ఏంటంటే నేను వేయలేదండి, వేయలేదు. నేను ఇది టబులో ఈ డ్రమ్లో పెట్టుకున్నాను, వేయలేదు, పుట్టేసింది. మరి ఎలా వచ్చింది మరి మొక్క? నేను నేను ఇలాంటి వెరైటీ అయితే నేను ఇంతకుముందు కూడా నేను పండించలేదు, గార్డెన్లో పండించలేదు. కానీ మొక్క వచ్చింది. అది మరి గతంలో ఒక విత్తనంగానే వచ్చిందో మరి ఏంటో తెలియదు, ఒక విత్తనం పడి మొలిచింది. ఇందులో బీరపాదు కూడా కలిపి ఉందండి. ఈ బీరపాదు నేను విత్తనం పెట్టుకున్నదే ఇది చక్కగాను. అయితే ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే కాకర మొక్క గురించి. కాకర మొక్క గురించి ఏం లేదండి, మన ఇంట్లో పండిపోయిన విత్తనాలు ఉన్నా కూడా మన మార్కెట్లో తెచ్చుకున్న కాకరకాయలను పెట్టవచ్చు, మన మన గార్డెన్లో పండిపోయిన విత్తనాలతో పెట్టుకోవచ్చు. అది ఎక్కడ ఏ చిన్న కుండీలో పెట్టుకుని మంచిగా ప్రాపగేట్ అవుతుంది. చాలా మంచిది కదా, ఔషధ గుణాలు ఉన్నది కదా, అంటే మనకి షుగర్కి వాటికి అన్నిటికీ కదా. అలాగే అదే కాకుండా కాకర చెట్టు చాలా చేదు, ఇది మనకి తెగుళ్ళు ఏమి రావనుకుంటారు, దీనికి కూడా చాలా తెగుళ్ళు వస్తాయండి. దీనికి ఎప్పటికప్పుడు నేను ఇలాగ దీనికి పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తూ ఉంటాను చక్కగాను. దీనికి తెగుళ్ళు కాయలో కూడా వస్తుందండి, కాయ లోపల కూడా పురుగు వచ్చి వస్తూ ఉంటుంది. కాబట్టి కాకర మొక్క చేదు, అదే పెద్ద మెడిసినల్ ప్లాంట్, దానికి ఏమి రావు అనుకోకండి. దానికి కూడా చక్కగా పెస్టులు వస్తాయి, ఆకులు తినేస్తాయి, పిందె పిండి మాడిపోతూ ఉంటుంది. పిండి మాడిపోయినప్పుడు శుభ్రం కట్ చేసి, మాడిపోవడం అంటే ఎల్లోగా అయిపోయి పెరగదు. అంటే మనకు అర్థం ఏంటంటే మనం ఓవర్ వాటరింగ్ అయినా అయి ఉండాలి, పోషకాలు తగ్గిపోయినట్టయినా అయి ఉండాలి. అది చూసుకుంటూ మనం ఎప్పటికప్పుడు పోషకాలు ఇస్తూ కొంచెం మొక్క కూడా అన్ని మొక్కలకి ఎలా స్ప్రే చేస్తామో పెస్ట్ కంట్రోల్కి వాటికి దీన్ని కూడా స్ప్రే చేసుకుంటూ చక్కగా పెంచుకుంటే మంచి మంచి కాయలు వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొక్క ఎక్కడుంది ఏంటి మనం చూపించి నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం మనం.
ఫ్రెండ్స్ ఇదిగోండి మొక్క. ఇది హాఫ్ డ్రమ్లోని నేను రామాఫలం రామాఫలం మాకు సీడ్తో వచ్చింది మొక్క. దీన్ని సేవ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే క్రాపు కాయలు పళ్ళు వచ్చినా రాకపోయినా ఆకులు కూడా మనం కషాయంగా వాడుకోవచ్చండి. అందుకోసం రామాఫలం పెంచుతున్నాను. అందులో ఒక బీర విత్తనం పెట్టాను. పెద్ద డ్రమ్ము కదా ఇది, ఇంకా చిన్న మొక్క పెరగలేదు కదా అని ఇలా నేను బీర విత్తనం పెట్టాను. చక్క బీర మొక్క కూడా చక్కగా పెరుగుతుందండి, కాయలు కూడా వచ్చాయి. లాస్ట్ వీడియోలో మా మనవడు హార్వెస్ట్ చేశాడు కదా, చూశారు. అయితే అందులో కాకర నేను పెట్టకుండానే పుట్టిందండి. ఒక డిజైన్ కాకర కూడా వచ్చింది నాకు ఈసారి. నేను ఇంతకుముందు పెట్టిన ఇంకోలా ఉండేది డిజైన్ దాని మీద, ఇప్పుడు ఇంకోలా ఉంది చూడండి. చక్కగా ఈ విధంగా మనకి ఎప్పుడైనా కాకర అవి దోస ఇవన్నీ మనం విత్తనాలు పెట్టకుండానే మనకి కంపోస్ట్లోనూ లేకపోతే అదే కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో కావచ్చు, గత్తంలో అవ్వచ్చు, మన సాయిల్ మిక్సింగ్లో అవ్వచ్చు, మనకు అవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మనం పడేస్తాం కాబట్టి తొక్కలు అవి ఇవన్నీను మొత్తం మీద ఎలాగోలాగా వచ్చినవి మాత్రం చాలా చక్కగా వస్తాయండి. చూసారా అక్కడ బీస్ అలా తిరుగుతున్నాయి చక్కగా, పాలినేషన్ అవుతాయి మనకు అలాగ వస్తాయి. అయితే అలాగా వచ్చిన మొక్కలు మాత్రం రావని మాత్రం అనుకోకండి, చక్కగా క్రాప్ వస్తుంది. నేనైతే విత్తనం పెట్టకుండా వచ్చిన మొక్క అండి, నాకైతే చాలా స్ట్రాంగ్గా మొక్క కాయలు కూడా చాలా హెల్తీగా స్ట్రాంగ్గా వచ్చాయన్నమాట. కాబట్టి మనం అసలు వాటిని ఏం నిర్లక్ష్యం చేయక్కర్లేదు. అలాగా మనం విత్తనం పెట్టకుండా వచ్చిన మొక్కలే ఇంకా బలంగా వస్తాయి. ఎందుకంటే మనం విత్తనం తెచ్చి వాటిని పెట్టి సంరక్షణ చేసి ఇవన్నీ చేస్తే చేయకుండానే అది జర్మినేషన్ ఎంత బాగా పెరుగుతుందంటే దానిలో ఎంత బలం ఉన్నట్టు అనమాట. అందుకు అలాంటి విత్తనాలు చక్కగా ఉంచేసుకుంటే బాగానే ఉంటుంది. మొన్న కూడా చూశారు కదా, హార్వెస్ట్ చేసేసాము చాలా, మా మనవడు నేనును చేసినా కూడా చక్క మంచిగా వచ్చాయి కాకరకాయలు. మళ్ళీ ఇంకా హార్వెస్ట్కి ఉన్నాయి రెడీగాను. అయితే ఈలోగా మీకు ఒక మొక్కను చూపిస్తున్నానండి, వామాకు. వామాకు అంటే అందరికీ తెలిసిందే కదా, ఇంక ఇందులో వింత ఏముంది అనుకుంటున్నారా? అది కాదండి, వెరిగేటెడ్ వామ్ అంటాం కదండి. అది కొంచెం వైట్ షేడింగ్ వస్తుంది, చూడ్డానికి చాలా అందంగా ముద్దుగా ఉంటుంది, భలే బాగుంటుందండి ఈ మొక్క మాత్రం. ఈ మొక్క గురించి ఇది ఇది కూడా మన వామాకులాగా వాడుకోవచ్చా వాడుకోకూడదా, అందానికైనా సువాసనకైనా లేకపోతే ఏంటి అనే విషయాల మీద నేను నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను. కానీ ఫ్రెండ్స్ మీకు కానీ తెలిస్తే ఈ మొక్క గురించి ఇది మన ఆహారంగా తీసుకోవచ్చా లేదా అని ఎవరికైనా తెలిస్తే మాత్రం ప్లీజ్ తెలియచేయండి. నేను అంటే అది అందరికి తెలిసిందంటే వీడియో చేయడం వేస్ట్ కదండి. లేదు అనేసి అంటే వచ్చే కామెంట్స్ని బట్టి దీని మీద నేను వీడియో చేయాలా వద్దా అనేది నాకు ఐడియా వస్తుందని మీకు చిన్నదా సరదాగా అడుగుతున్నాను నేను. కాబట్టి ఈ మొక్క గురించి మీకు ఏమాత్రం ఐడియా ఉన్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది మొక్క నాకు ఎవరిచ్చారు, నేను ఎలా పెంచుకున్నాను, ఎలా వాడుకున్నాను కూడా వీడియో చేయడానికి నాకు ఇంకా ఏం చెప్పలేదు, నాకు కొంచెం ఐడియా వస్తుంది. అలాగే ఇక్కడ పూలు ఉన్నాయండి. ఫంక్షన్ ఇప్పుడు మాకేంటంటే ఇప్పుడు అంతా అందరికీ పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇప్పుడు అందరం కూడా ఈ నెలలో చాలా హడా హడావుడిగా ఉన్నాము. అయితే ఉదయాన్నే గబగబా గార్డెన్లోకి వచ్చి చిన్న వీడియో చేసేసుకొని, అంటే మనం డైలీ వీడియోకి రావాలి అంటే కొంచెం ముస్తాబై రావాలి, అంటే కొంచెం రెడీ అయ్యి రావాలి, నైటీలతో వాటితో వచ్చేయలేము కదా. అలాగా అలా బయటికి బయలుదేరినప్పుడు ఏమనిపిస్తుంది, బాబాయ్ మళ్ళీ ఇప్పుడు కొంచెం ఏదో స్నానం చేసి చీర కట్టుకున్నాం కదా, ఒక వీడియో చేసుకుని వచ్చేస్తే పనిలో పని అయిపోతుంది కదా, మళ్ళీ వీడియో కోసం రెడీ అవ్వక్కర్లేదు కదా అని ఇలా ప్లానింగ్లు అనమాట. ఈ విషయం మీతో ఓపెన్గా చెప్పేస్తున్నాను. కాబట్టి ఫంక్షన్కి వెళ్తూ వెళ్తూ గబగబా ఈ వీడియో చేసేస్తున్నాను నేను. అయితే ఇలా చక్కగాను వామాకు మొక్క గురించి మీరు నాకు కొంచెం తెలియచేయండి. అలాగే ఇంకో కాకర మొక్క అండి ఇది, ఇక్కడ కూడా అది అది కూడా కలిసి ఈ విధంగా పెరిగింది. నా కాకర పెద్దగా నేను పెట్టుకుని తెల్ల కాకరే పెట్టాను, తెల్ల కాకర పెట్టాను, చాలా ఎక్కువ హార్వెస్ట్ చేశాను. చాలామంది ఫ్రెండ్స్కి ఇచ్చాను, చుట్టాలకు కూడా పంపించానండి. ఈసారి కాకరకాయలు మాత్రం చాలా బాగా ఎక్కువగా వచ్చాయి. ఈ గుత్తిబీరండి, గుత్తిబీర కూడా సమ్మర్లో ఈ విధంగా రావడం నాకైతే అదృష్టం. మూడు కాయలను వచ్చి నాకైతే చాలా అదృష్టంలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి బీర, ఆనబ ఇవన్నీ కూడా వాటర్ కంటెంట్ ఉండేవి కదండి, మన శరీరానికి నరాలకి చల్లదనాన్ని ఇస్తాయి. ఈ వేసవిలోని కంపల్సరీగా పొట్ల, బీర, ఆనబ ఇలాంటి వాటర్ ఉన్న కూరగాయలు కంపల్సరీగా తినాలండి. నీళ్ళు పోసి వండిన కూరలు తినాలి, డ్రై కర్రీస్ కాకుండా ఫ్రై కర్రీస్ కాకుండాను. అందుకు నాకైతే ఈ రెండు వచ్చినా చాలా ఆనందంగా ఉంది. ఆ రెండు కూర అవ్వదు కానీ మంచి పచ్చడి చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. గుత్తిబీర పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఇలా గుత్తులు గుత్తులుగా వచ్చింది. ఇంతకుముందు వీడియో చూశారు కదా. ఇప్పుడు మరి బలం తగ్గిపోవడం ఒకటి రెండే ఇలా వస్తున్నాయి. చాలండి ఆ మాత్రం మనకి. ఈ మాత్రం ఇలా సమ్మర్ ఈ మాత్రం ఇలా గడిచిపోయినా జూన్లో మంచి ఫుల్ క్రాప్ వస్తుంది కదా మళ్ళీ మనకి. కాబట్టి మనం ఏం బెంగపడక్కర్లేదు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఈ గుత్తిబీర ఇవి కలిపి పెరిగాయి చూశారు కదా. కాకరకాయలు కూడాను ఇది చూడండి, అలా చిన్న చిన్న పిందెలు అలా ఎండిపోతూ ఉంటే బాధ అనిపిస్తుంది, కానీ తప్పదండి. కానీ ఇంత ఎండకి కూడా ఈ మొక్కలు ఇలా తట్టుకొని పాపం స్లాబ్ మన టెర్రస్ మీద, భూమి మీద అయితే కొంత బెటర్, కానీ టెర్రస్ మీద స్లాబ్ వేడి, పైన ఎండ వేడి, రెండు వైపులా పాపం హీట్ దంచేస్తుందండి. ఎండప్పుడు చూ బాధ వేస్తుంది బయటికి వెళ్తే, పైన మొక్కలు ఎలా తట్టుకుంటున్నాయి అనేసి. అయినా కూడా ఇలాగ నాకు ఈ మాత్రం క్రాప్ వస్తుందంటే వీటికి రుణపడిపోతున్నాం అనిపిస్తుంది అనమాట నాకు. అలాగే ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి చూడండి, తెల్ల వంకాయలు, పొడవ వంకాయలు. ఇదేంటో ఎప్పుడు రెండు రెండే వస్తుంటుందండి చక్కగాను. ఇదిగోండి, ఒక చేత్తో వీడియో తీయడం, ఒక చేత్తో కోయడం వలన నేను సరిగా అది కట్ చేయలేకపోతున్నాను. మీరు ఈ విధంగా లాక్కండి, కత్తిరితోనే కట్ చేయండి. నేను వీలు కాకపోవడం వల్ల అలా చేస్తున్నాను. వచ్చే ప్రతిసారి రెండు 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 వస్తుంటాయి అన్నమాట వంకాయలు. మరి ఏంటో వాటి జోడీ జోడీగా వస్తుంటాయి సరదా సరదాగాను. ఆ రెండైనా సరే చాలండి, చాలా టేస్ట్ టేస్టీగా ఉంటాయి. ఈ ఒక్క చెట్టు రెండు, మరో చెట్టుకి మరో రెండు, అలా కలిపి మనకు దగ్గర ఒక అర కేజీ వరకు వచ్చేస్తాయి కదా. ఇక్కడ పోతుంది, చెట్టు నిండా పోతుంది, ఫ్రెష్గా ఉన్నాయి. ఈ సమ్మర్లోని వీటి ఈ పచ్చదనాన్ని కాపాడుకోవడానికి చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. బాధేస్తుంది ఎలా ఏమైపోతాయో మొక్కలని. ఎంత బాగా చేసినా కూడా సాయంత్రం వచ్చి చూసేసరికి వాడిపోయి మొక్కలు ఎలా అంటే పకోడీ ఇలా మాడిపోతాయి మంట పెడితే అలాగనమాట అసలు అయిపోతున్నాయి ఆకులు. మళ్ళీ వచ్చి అవన్నీ ప్రూనింగ్ చేసి మళ్ళీ వాటరింగ్ చేసి పైప్తో కొడతానండి మొక్కలకి వాటరు, లేదంటే పాపం తాపం తీరదు కదా వాటికి, ఎండలో కాలిపోయి ఉండిపోతున్నాయి కదా, అందుకు అలా చేస్తాను. ఈ మూడు వంకాయలు వచ్చాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనం కాకరకాయలు హార్వెస్ట్ చేసేద్దాము. చూపించి చూపించి ఊరిస్తున్నాను అనుకోవద్దు. కాక మొన్న కోసిన కాకరకాయలు చక్కగా కారపొడిని చేసుకున్నానండి. రేపు వచ్చే వర్షాలకు మంచిగా అన్నంలో మొదటి ముద్దకు వేసుకోవచ్చు కదా. కారపొడంలోకి కారపొడి తయారు చేసేసుకున్నాను. ఇప్పుడు మాత్రం కర్రీ చేస్తానండి. ఈ మాత్రం ఇలాగా ఈ మాత్రం చేత్తోనే ఇలాగా కొయ్యడం మాకు కొంచెం ఇబ్బంది. మా పందిర్లన్నీ చాలా హైట్ పెట్టేసుకున్నాము. మీకు వీలైనంత వరకు చేతికి అందేలాగా వేసుకోండి పందిర్లు ఏవైనా కూడా. ఇలా మాలాగా ఎగిరెగిరి లాగి కొయ్యక్కర్లేదు.
ఇలాగ మొత్తం కాకరకాయలు మాత్రం ఫస్ట్ క్రాపు చాలా బాగా వచ్చింది, రెండో క్రాప్ కూడా వచ్చింది, ఇప్పుడు మూడో క్రాప్ అండి. ఇప్పుడు నేను మూడోసారి చెట్టుని కట్ చేయడం ఎప్పటికప్పుడు కూడాను. కాబట్టి ఫ్రెండ్స్, మొక్కల్ని ఎండాకాలం కాబట్టి పాపం వాటిని కొంచెం రెండు పూట్ల వాటరింగ్ చేయడము, లేకపోతే కొంచెం ఒక పూట అయినా కూడా వాటరింగ్ పైన షేడ్ నట్టు వేయడము, అలాగే ఏదైనా సంరక్షణ చేసుకుందాం. అయితే నేను మాత్రం రెండు పూటలు కొంచెం వాటరింగ్ లాగా, అంటే ఉదయాన్నే ఏవో లిక్విడ్స్, సాయంత్రం పూట ఫుల్ వాటరింగ్ అలా చేస్తున్నాను అనమాట. ఇంకా కాకరకాయలు ఇటువైపు కూడా ఉన్నాయి. కాకరకాయ కొంచెం చాలా అసలు మనకి మంచి ఆహారమే కదండి. ఎందుకంటే డయాబెటీస్ కావచ్చు, ఇంకేదైనా రోగాలు కావచ్చు, కడుపులో నులుపురుగులు కావచ్చు, జీర్ణానికి అవ్వచ్చు, చాలా మంచి ఆహారం అనమాట. తీగ జాతుల ద్వారా వచ్చిన కూరగాయలు చాలా మంచివాటండి. అందుకు కాకరకాయని చాలామంది అసలు ఇష్టపడరు, చేదు ఎవరు తింటారు, అది ఎలా వండినా సరే ఇంట్లో వాళ్ళు తినరు అనుకుంటాం. కానీ ఏదో ఒక విధంగా కొంచెం బెల్లం పులుపు వేసైనా సరే చేయడము, లేదంటే కొంచెం పులుసు రెసిపీస్ లాగా చేయడము, అలా కొంచెం చేస్తూ కొంచెం కొంచెమైనా పెట్టండి. మేమైతే మాత్రం కొంచెం ఎక్కువగానే తింటున్నాము, ఎందుకంటే డయాబెటీస్ ఇవన్నీ కొంచెం కంట్రోల్లో ఉంటాయి. లేని వాళ్ళు తింటే, డయాబెటీస్ లేని వాళ్ళు తింటే కంట్రోల్లో చక్కగా మంచిగా రాకుండా ఉంటుంది. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళు తింటే కంట్రోల్లో ఉంటుంది. కాకర మాత్రం మంచి దివ్య ఔషధం అండి శరీరానికి, బాడీకి. ఏమనుకుంటారంటే అదేదో చేదువి షుగర్ ఉన్న వాళ్ళకే మనకు కాదు అనుకుంటారు, కానీ లేని వాళ్ళు కూడా తింటే రాకుండా దాన్ని మనం అరికట్టిన వాళ్ళం అవుతుంది. కనీసం వారానికి ఒకసారైనా తినడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక్కడ లాస్ట్ అయిపోతుంది టమాటోలు అని లా లాస్ట్ వీడియోలో చూపించాను కదా, అయినా కూడా పాపం ఇంకా వస్తూనే ఉన్నాయండి. మొక్కలు కూడా దగ్గర పడిపోయినాయి, చాలా మొక్కలు పీకేశాను. ఈ మొక్కకు మాత్రం ఇంకా చక్కగా వస్తున్నాయి. సంతోషం. ఎంత కేజీలు కేజీలు వచ్చాయా అనేది పక్కన పెడితే ఎంతో కొంత వస్తున్నాయి సమ్మర్లో కూడా అనేది మాత్రం నేను అదృష్టంగానే భావిస్తాను. ఆ మొక్కల దగ్గర అసలు అవే మాట్లాడుకోవాలి, ఇంత వేసవిలో కూడా ఇంత చక్కగా వస్తున్నావా అమ్మ, ఎంత మంచి కాయలు ఇస్తున్నావు అని వాటితో మాట్లాడుకుంటూ, వాటికి చెప్తూ, వాటికి మన హావభావాలు వ్యక్తం చేస్తూ మనం పనిచేస్తూ ఉంటే అవి కూడా మన మాటలు వింటాయండి. ఆనందంగా చక్కగా మనకి క్రాప్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాయి. ఇది మాత్రం హాస్యం అయితే కాదు, ఇది నేను సైంటిస్టులు ఒక వీడియో రిలీజ్ చేశారు, దాని తాలూకు నిజాలు చూసి నేను మాట్లాడుతున్నాను. అది నేను అనిపించిన ఫీలింగ్ కూడాను, నేను అనిపించిన ఫీలింగ్ ఏంటి, ఆ మొక్కలతో మనం ఎలా మమేకమై ఉంటే అది అలాగే క్రాప్ ఇస్తాయండి అవి. చూసారు టమాటాలు, yellow cherry tomato, red cherry tomato, రెండు కాంబినేషన్ సూపర్గా ఉంది కదా. చక్కగాను ఇవి సలాడ్స్లా తినేయవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. చాలామంది చెర్రీ టమాటో ఏం చేయాలబ్బా అది కూరలో పనికిరాదేమో అనుకుంటారు కదా, చక్కగా వాడుకోవచ్చండి. ఈరోజు హార్వెస్ట్ ఇది ఫ్రెండ్స్. చక్కగా బుట్ట నిండిపోయింది మనకి, అర కేజీకి పైన చక్కగా మనకి కాకరకాయలు వచ్చాయి, ఒక పావు కేజీ వంకాయలు వచ్చాయి, కొంచెం టమాటోస్ వచ్చాయి. చక్కగా మీతో రెండు కబుర్లు కూడా చెప్పుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా మనకి బయట పనులు ఉన్నాయి కదా, రెడీ రెడీ అయి ఉన్నాం కదా, ఇవన్నీ కొద్ది గబగబా వంట చేసేస్తే ఇంక మనం బయటికి బయలుదేరాలి. అయితే ఇప్పుడు చూసి ఆల్ స్పైసెస్ ఆకులు, దీని మీద కూడా ఒక వీడియో చేస్తాను, నాకు చెట్టు ఎలా పెంచుకుని ఏంటనేది. నేను డైలీ కోస్తుంటాను అవి.
తర్వాత మా మనవడు ఇంక రెడీ అయిపోయాడు, అమ్మమ్మ పూజ పువ్వులు కావాలి అనేసి. నాన్న నీకు నచ్చింది కోసుకోరా అని చెప్తాను నేను. కాకపోతే ఇక్కడ మల్లె పువ్వులు, తెల్ల పువ్వులు ఇవన్నీ ఉన్నాయి, చక్కగా కోసుకుంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా మొదటిసారి చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే చేసుకోక్కర్లేదు. నా వీడియోలపై మీరు చూస్తున్న వాళ్ళు నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, లేదంటే ఎలా చేస్తే బాగుంటుంది, మా గార్డెన్లో ఇంకేదైనా డౌట్స్ ఉన్నాయా, నా వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా, ఇలాగ ఏమైనా కొంచెం మీరు కామెంట్ రూపంలో తెలియచేస్తే కంపల్సరీ నేను ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఆన్సర్ ఇస్తూనే ఉన్నాను, అది మీరు గమనించండి. నేను ప్రతి రిప్లైకి కూడా నేను ప్రతి మీరు పెట్టిన కామెంట్కి నేను రిప్లై ఇస్తూనే ఉంటాను కదా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీకు కలవడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతిరోజు పొద్దు పొద్దున్నే మిమ్మల్ని అందరినీ పలకరిస్తూ మీకు వీడియో వీడియో అప్లోడ్ చేస్తేనే కానీ నాకు అస్సలు ఊసిపోదండి. చాలా చాలా ఆనందం అనమాట, ఆనందం అంతకన్నా పెద్ద మాట ఏంటో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.